నమస్తే, welcome to Bell T V, voice of voiceless. Nalgonda పార్లమెంటులో bsp అభ్యర్థి విరిగినేని అంజయ్యకు మద్దతుగా గ్రామ గ్రామాన, ఊరు ఊరున bsp శ్రేణులు ఇంటింటి ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. వినూత్న ప్రచారంతో ముందుకు దూసుకుపోతున్న bsp పార్టీ ఇక నల్గొండలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలని చూస్తుంది. ముఖ్యంగా మిర్యాలగూడ పట్టణంలో మిర్యాలగూడ నియోజకవర్గ అధ్యక్షుడు దినేష్ విస్తృతమైనటువంటి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. virigineni anjaiah గెలుపు కోసం విశేషమైనటువంటి కృషి చేస్తున్నట్లు ఆయన చెప్పారు. వివిధ గ్రామాలలో పర్యటించినటువంటి ఆయన విస్తృతంగా అంజయ్య గెలుపు కోసం కృషి చేస్తూ ఉన్నారు. గెలుపు ఎంతో అనివార్యమని బహుజనులంతా ఏకతాటిపైకి వచ్చి virigineni anjaiah గెలుపుకు కృషి చేయాలని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు.
జై భీమ్. నా పేరు పుట్టల దినేష్, బహుజన్ సమాజ్ పార్టీ మిర్యాలగూడ నియోజకవర్గ అధ్యక్షుని. ప్రస్తుత పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా మరి ఇక్కడ నుంచి మూడు ప్రధానమైన పార్టీలు బరిలో ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్, రెండు బీజేపీ, మూడు బీఆర్ఎస్. మిత్రులారా, మీకు నేను తెలియజేయనిది ఏమనగా, తెలంగాణ రాష్ట్రంలో మరి అదేవిధంగా నల్గొండ జిల్లాలో చూసినట్లయితే ఈ ఇండియా కూటమైనా ఎన్డీఏ కూటమైనా రెండు ప్రజా సమస్యలను విస్మరించే కూటములే. మరి అదేవిధంగా ఈరోజు తెలంగాణలో బీజేపీ నాయకులు, మరి అదేవిధంగా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మరి మొన్న భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం అని మరియు బహిర్గతంగా వారి యొక్క పార్టీ నేతలు చెప్పడం చాలా బాధాకరం. ఎందుకంటే మరి మోడీ సాక్షాత్తు ఈ దేశ ప్రధాని, కాంగ్రెస్ను కాక గెలిపిస్తే ఈ దేశం మొత్తం ముస్లింలమయమైపోతుందని చెప్పి చెప్పడం చాలా బాధాకరం. ఎందుకంటే అదేవిధంగా బీజేపీ ప్రభుత్వము ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేసి అదానీ అంబానీలకి కూడబెట్టడం, అదేవిధంగా నిత్యావసర సరుకుల ధరలన్నీ విపరీతంగా పెంచి ప్రజలకు భారం చేయడం చాలా దుర్మార్గం. మరి అదేవిధంగా ఇప్పుడు నల్గొండ జిల్లాలో బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి సైదిరెడ్డి గారు హుజూర్నగర్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి మరి ఈరోజు అక్కడ ఓడిపోయి మళ్ళీ గత్యంతరం లేక బీజేపీలకు వచ్చి ప్రజలకు సేవ చేస్తా అంటే నమ్మడం నమ్మొద్దని మరి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ తెలంగాణలో ఈ నల్గొండ జిల్లాలో చూస్తే మరి అందరికీ రెడ్లకే అవకాశం కల్పించారు. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రిజర్వేషన్ల ప్రకారమే ఉమ్మడి జిల్లాలో చూస్తే నకిరేకల్ కానీ మరి ఇక్కడ దేవరకొండ కానీ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్లని మరి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండడం జరిగింది. ఖతిమ స్థానాలలో మొత్తం రెడ్లే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకి అన్యాయం చేస్తూ ఉన్నది. అదేవిధంగా బీఆర్ఎస్ ఆల్రెడీ పూర్తిగా విఫలమైపోయింది. దాని ప్రభావం అయితే మరి నల్గొండ జిల్లాలో లేదు. కాబట్టి మరి ఒకసారి ఆలోచన చేయండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణాలలో ఉండే పేదలకు మరి న్యాయం చేసే పార్టీ మరి బహుజన్ సమాజ్ పార్టీ. అలాంటి పార్టీకి మన అభ్యర్థి virigineni anjaiah గారు చాలా మంచి వ్యక్తి. ఆయన మాజీ సర్పంచ్, అదేవిధంగా వివిధ హోదాలలో పనిచేసి నలభై ఏళ్ళ రాజకీయం ఉన్న నాయకుడు. మరి ఆయనకు ఓటు వేసి గెలిపిస్తే పేద వర్గాల నుంచి వచ్చిన బిడ్డ కాబట్టి మన గురించి ఆలోచన చేస్తాడు, మంచి పరిపాలన అందిస్తాడు, నల్గొండ జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకుపోతాడని తెలియజేస్తూ మరి మీ అందరికీ ఒక్కటే, ఈ నల్గొండ జిల్లాలో virigineni anjaiah గారి రాకతో నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలలో bsp పార్టీ మునుపటి కంటే ఎక్కువగా బాగా ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉంది. ఎందుకంటే virigineni anjaiah గారు ఈ జిల్లాలో ఒక ప్రముఖ నాయ నాయకుడు, గుర్తింపు పొందిన నాయకుడు కావడం వలన bsp రోజు రోజుకి ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉంది, గుర్తు ప్రతి ఇంటికి పోతూ ఉంది. ఈ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మేధావులైనటువంటి విద్యావంతులారా, ఓటర్ మహాశయులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఆలోచన చేసి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడే virigineni anjaiah గారిని అత్యధిక ఓట్లు వేసి మరి గెలిపిస్తారని మనవి చేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.